మాకు ఎంతో ఉపకారం చేశారు.
అక్కడ హాస్పిటల్ దగ్గర.
ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్కి తిరిగి ఆ హాస్పిటల్కి తిరిగి మాకు ఎంతో ఉపకారం.
అయ్యయ్యో, భలేవరే బాబాయ్.
మా పాప చచ్చిపోవాల్సిందండి. మాకు ఎంతో ఉపకారం చేశారు. కారు వేసుకొచ్చారు, 2 సార్లు కారు వేసుకొచ్చారు. మాకు ఎంతో ఘనకారం చేశారు మాకు.
మళ్ళీ ఎప్పుడు మీ పేదల పక్షపాతం ఉంటానమ్మా.
మాకు అదే.
ఏ రాత్రి ఎప్పుడు ఫోన్ చేసినా వస్తాను.
మాకు మీరు అర్ధరాత్రి కూడా వచ్చారండి మాకు. ఇంకా నాకు ఇంకా మర్చిపోతే అవట్లేదండి అయ్యారు.
అదే మమ్మల్ని రక్షించింది మరి మీకు చేసిన సేవ.
మీరు అర్ధరాత్రి కూడా కారు వేసుకొచ్చారండి, ఇక్కడికి వేసుకొచ్చారు, పెనుకొండ వేసుకొచ్చారు.
మానవ సేవే మాధవ సేవ. పింఛను మళ్ళీ 4000.
ఇద్దరు కొడుకులు పోయారు, ఎవడొక్క రూపాయి కూడా ఇవ్వలేదు, బతుకుతున్నా లేదు.
రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది.
రమ్మనే కోరుతున్నామండి.
ట్రైన్ బాగు చేద్దాం, నేను చేయించి పెడతాను.
ఎలా చేస్తారు చేయండి మీరు.
చేద్దాం.